నైట్ నీళ్ళల్లో వేసి కడిగేసి అదే వాటర్లో అట్లా పెట్టేశాను అనమాట. వాడిపోయినట్లు ఉన్నాయని చెప్పేసి చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, పొద్దున కల్లా బాగా వచ్చేసాయి. ఇట్లా 3 3 కట్టడం వల్ల చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి కడితే అంత బాగుండదు, ఎందుకంటే బంతి పూలు లేవు కాబట్టి. ఉగాది పచ్చడి చేసేద్దాం రండి. సో తీపి, పులుపు, చేదు, ఉప్పు, కారం, వగరు. ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. సో దేవుడి దగ్గర పెట్టేసి దీపం పెట్టుకున్న తర్వాత ఉగాది పచ్చడి తినేద్దాం. ఉగాది పచ్చడి తినే ఎక్స్ప్రెషన్ థమ్స్అప్ ఉంటుంది అనుకున్నావా ఇంకొకరు. సో ఈ చికెన్ ఫ్రై అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. సో చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. సో ఈ అంబలి చాలా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లో కూడా తింటే చాలా మంచిది హెల్త్కి కూడా. కుడుములు షేప్ చూస్తుంటే అంతే కదా, అంతే కదా, ఇట్లాగే కదా ఉంటాయి కుడుములా. బాగానే వస్తాయిలే, బాగానే వస్తాయిలే. సో నా కుడుములు రెడీ అయిపోయాయి. ఇది ఆల్రెడీ మిర్రర్ వర్క్ వచ్చిందనమాట క్లాత్ మీద. సో అందుకని చెప్పేసి మిర్రర్ వచ్చిండే లేసే తీసుకున్నానండి. ఇది కొంచెం స్టిచ్ చేయడానికి కష్టం అని చెప్పేసి నిన్న ఇవ్వకుండా ఈరోజు ఇచ్చారనమాట.
సో మనం ఇచ్చినవే వేశారు, చాలా బాగున్నారు బాబా ఇందులో.
హలో అండి, నమస్తే, welcome back to our channel మన ఇంటి ముచ్చట్లు వ్లాగ్స్. ఎలా ఉన్నారండి అందరూ? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఉగాది మీ అందరి లైఫ్లో ఎంతో హ్యాపీనెస్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉగాదిని మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. Let's get into the video.
Open place కదా, గాలి బాగా కొడుతుంది, ముగ్గు వేసినా అంతా వెళ్ళిపోతుంది గాలికి అని చెప్పేసి సింపుల్గా వేద్దాం అనుకొని స్టార్ట్ చేశానండి. బట్ అది చిలికి చిలికి గాలివాన అయినట్లు ఇంత పెద్ద ముగ్గు అయిందనమాట. ఫైనల్ అవుట్పుట్ అయితే సూపర్గా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఒక నిమ్మకాయని కట్ చేసి దానికి కుంకుమ పూసి గుమ్మానికి రెండు పక్కల పెట్టుకోవడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుందండి. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను లెమన్ రైస్ ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. ఫెస్టివల్ అంటేనే టేస్ట్ వచ్చేస్తాయి అన్నీ.
నైట్ వాడిపోయినట్లున్నాయని చెప్పేసి ఏం చేశాను చూడు, బకెట్లో వాటర్ వేసి అందులో పెట్టాను. ఫ్రెష్గా ఉన్నాయి చూసావా.
నైట్ నీళ్ళల్లో వేసి కడిగేసి అదే వాటర్లో అట్లా పెట్టేసాను అనమాట. పొద్దున కల్లా బాగా వచ్చేసాయి. ఇప్పుడు తోరణాలు కట్టేద్దాం. మామూలుగా అయితే ఆకులు తెస్తే అందులో సగం వేస్ట్గా పోయి ఉంటాయి, ఏదో ఒకటి ఉంటాయి చినిగిపోవడం, లేకపోతే సగం ఉంటాయి సగం ఉండవు. ఈసారి బాగున్నాయి ఆకులు. ఇది ఉగాది కదా, సో ఇప్పుడే సీజన్ కదా, అందుకే బాగా వచ్చినాయి ఫ్రెష్గా. ఈసారి బంతి పూలు లేవని చెప్పేసి ఆకుల్నే మూడు మూడుగా కట్టేసి అలా వేస్తే బాగుంటుంది తీసుకుంటున్నాను. సో సేమ్గా ఉండేలాగా ఆకులు చూస్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను ఫస్ట్. మామిడి ఆకులు భలే స్మెల్ వస్తున్నాయి, చాలా బాగున్నాయి ఆకులు. అసలు ఎంత పెద్దగా ఎంత బాగున్నాయి చూడండి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. బయట అమ్మే దగ్గర అయితే మంచి ఆకులు ఉండవు కదా, అన్నీ కలిపేసేస్తారు. ఈయన తోటలో నుంచి తీసుకొచ్చారు కాబట్టి చాలా బాగున్నాయి ఫ్రెష్గా ఆకులన్నీ. సో ఇట్లా వస్తాయి, మొత్తం కట్టిన తర్వాత ఫుల్గా ఉంటాయి. ఒక్కొక్కటి కడితే అంత బాగుండదు, బంతి పూలు లేవు కదా అని చెప్పేసి మూడు మూడు తీసుకొని ఫ్లవర్స్ ఎలా కడతామో అట్లా కట్టేశాను. మొత్తం కట్టిన తర్వాత చూపిస్తాను. సో కట్టేశానండి, చూసారా బాగున్నాయి కదా ఫుల్గా. ఇలా 3 3 కట్టడం వల్ల చాలా బాగుంటుంది, ఒక్కొక్కటి కడితే అంత బాగుండదు. సో గుమ్మానికి కట్టిన తర్వాత చూపిస్తాను.
గుమ్మానికి కట్టిన తర్వాత చాలా బాగున్నాయి కదా. బంతిపూలు వేయకపోవడమే మంచిదైంది. కోతులను చూసారా, అవి కానీ చూసాయంటే ఒక్క క్షణంలో తెంపవతలు పడేస్తాయి. మనం కష్టపడి కట్టినా వేస్ట్ అయిపోతాయి అన్నమాట.
ఉగాది పచ్చడి చేసేద్దాం రండి. సో తీపి, పులుపు, చేదు, ఉప్పు, కారం, వగరు, ఈ 6 రుచులు కలిపితే ఉగాది పచ్చడి. సో ముందుగా చింతపండు రసంని తీసుకుందాం. అన్నీ కూడా సమపాలల్లో తీసుకున్నానండి. సో ఉగాది అంటేనే ఉగాది పచ్చడి కదా. మన లైఫ్లో కూడా ఈ విధంగా అన్ని రుచులు కలిసి ఎప్పుడూ కూడా ఒకటే ఉండదు కదా, హ్యాపీనెస్ కానీ సాడ్నెస్ కానీ అన్నీ కలిసే ఉంటాయి అనే దానికి నిదర్శనంగా ఈ ఉగాది పచ్చడి అనమాట.
ముందుగా చింతపండు రసం తీసుకున్నాను, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను.
సో స్వీట్ అన్నమాట బెల్లం. సో సాల్ట్, అలాగే మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి కారం.
సో ఫైనల్గా ఆరో రుచి చేదు వేపపూత యాడ్ చేసుకుంటున్నానండి. ఇది వేసుకొని కలుపుకున్నామంటే ఉగాది పచ్చడి అనేది మనకి రెడీ అయిపోతుంది.
ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. సో దేవుడి దగ్గర పెట్టేసి దీపం పెట్టుకున్న తర్వాత ఉగాది పచ్చడి తినేద్దాం.
ఉగాది పచ్చడితో పాటు నైవేద్యంగా దేవుడికి పెట్టడం కోసం పరమాన్నం తయారు చేస్తున్నానండి. సాయంత్రం పోలేరమ్మకు పెట్టుకోవాలి కాబట్టి అప్పుడైనా ప్రిపేర్ చేయాలండి. అందుకే పొద్దున్నే చేసేసాను. ఇప్పుడు కూడా నైవేద్యంగా ఇదే పెట్టేసుకోవచ్చని, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి కుక్కర్లో ప్రిపేర్ చేశానండి. ఈ బౌల్ వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను, నైవేద్యం పెట్టడానికి బాగుంటుందని చెప్పేసి.
ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా వెళ్ళి పూజ గదిలో పెట్టేసి దీపం పెట్టేసుకుందాం.
ఉగాది పచ్చడి అలాగే నేను చేసిన నైవేద్యం అన్నీ కూడా పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. అలాగే మామిడాకులు తీసుకొచ్చాను కదా, అవి కూడా పూజ గదిలో పెట్టుకున్నాను అనమాట కొన్ని.
నమః ఓం సైష్ణవే నమః ఓం సదోత్థితాయ నమః ఓం పంచహస్తాయ నమః ఓం పంచభక్తాయ నమః ఓం విఘాతకారిణే నమః.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా హారతి ఇచ్చేసానండి. రెండు మామిడాకులు పెట్టగానే పూజ గది ఎంతలా కలకల్లాడిపోతుందో చూస్తున్నారు కదా. ఎన్ని పూలతో డెకరేషన్ చేసినా గుమ్మానికైనా పూజ గదిలో అయినా మామిడాకులు పెట్టకపోతే అసలు కలే ఉండదు. తులసి కోట దగ్గర ఆవు నెత్తితో దీపం వెలిగించాలండి. పూజ గదిలో పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఆవు నెత్తితో తులసి కోట దగ్గర మాత్రం తప్పకుండా దీపం వెలిగించాలి.
చేతులు వదిలే పట్టు. ఉగాది పచ్చడి తినే ఎక్స్ప్రెషన్ థమ్స్అప్ ఉంటుంది అనుకున్నావా? ఇంకొకరు పట్టు. అన్నీ చేదు, ఉప్పు, కారం, పులుపు అన్నీ రావాలా అప్పుడే. అన్నీ తీయగానే ఉంటాయా లైఫ్లో? అలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తే చూసే వాళ్ళు నిజంగానే అట్లే అనుకుంటారు. అట్లా ఏం లేదండి, బాగుంది. రిషితమ్మ ఎలా ఎక్స్పెక్ట్ చేసిందంటే ఏదో పాలకోవా ఉన్నట్టుంటది అనుకునింది. రాబట్టు ఇంకొకసారి. బాగుంది ఉగాది పచ్చడి, అది కావాలనే చేస్తూ ఉంది ఉగాది పచ్చడి. సో ఉగాది రోజు గ్రామదేవత పోలేరమ్మ కూడా పెట్టుకుంటామండి సాయంత్రం. దానికోసం అని చెప్పేసి వంటలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. నేనైతే రెసిపీస్ ఏవి చూపించట్లేదండి, కాకపోతే ఏమేమి చేశానో మాత్రం చూపిస్తాను. అందులో మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, తప్పకుండా రెసిపీ అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. చికెన్ ఫ్రై చేశానండి. సో ఈ చికెన్ ఫ్రై అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. సో చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. సో ఈ చికెన్ ఫ్రై రెసిపీ కావాలనుకుంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, తప్పకుండా షేర్ చేస్తాను. అలాగే అమ్మవారికి పెట్టడం కోసం అంబలు కూడా రెడీ చేసేసుకున్నానండి.
సో ఈ అంబలి చాలా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లో కూడా తింటే చాలా మంచిది హెల్త్కి కూడా. సో అంబలి అయితే రెడీ చేసేసుకున్నాను.
మునగాకు అనేది అమ్మవారికి కంపల్సరీ పెట్టాలండి. ఇది నేను పప్పుల పొడి వేసి చేశాను, చాలా బాగుంటుంది, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. సో దీని రెసిపీ కావాలి అంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, తప్పకుండా షేర్ చేస్తాను.
టైం చేస్తున్నా కుడుములు నేను, అంటే ఎవరు లేకుండా, ఎవరు హెల్ప్ లేకుండా, ప్రతిసారి మా అమ్మమ్మ మా అమ్మ ఎవరో ఒకరు ఉండేవాళ్ళు అనమాట. సో వాళ్ళు ఎవరు లేకుండా ఫస్ట్ టైం చేస్తున్నా. కుడుములు షేప్ చూస్తుంటే అంతే కదా, అంతే కదా, ఇట్లాగే కదా ఉంటాయి కుడుములా.
అంతేలే కుడుములు ఇంకెట్లుంటాయి.
అంతేనండి కుడుములు, అంత కష్టమేం కాదు, ఈజీగానే ఉంది కుడుములు చేయడం. కాకపోతే వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలా. బాగానే వస్తాయిలేండి, బాగానే వస్తాయిలే, బాగానే వస్తాయిలే. సో నా కుడుములు రెడీ అయిపోయాయి. ఇవి పెట్టేసి ఇంకా దేవుణ్ణి పెట్టడానికి అన్నీ రెడీ చేసేసుకోవడమే.
పోలేరమ్మకి నాన్ వెజ్ కుక్ చేస్తాం కాబట్టి పూజ గదిలో పెట్టుకోమండి, కిచెన్లో పెట్టుకుంటాము. నాకు కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉందని కిచెన్లో నేను హాల్లో పెట్టుకుంటున్నాను. తూర్పు దిశగా మనం అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలండి. ఎక్కడైతే అమ్మవారిని పెట్టాలనుకుంటున్నామో అక్కడ పసుపుతో అలికి ఈ విధంగా ముగ్గులు వేసుకోవాలండి. తరువాత దానిపైన ఒక పీట వేసుకొని దానిపైన అమ్మవారిని పెట్టుకోవాలి. అమ్మవారికి వేపాకంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి మనం అమ్మవారిని పెట్టుకునే పీట పైన కూడా ముగ్గు వేసుకొని దానిపైన వేపాకులు పెట్టి ఆ వేపాకుల పైన మనం అమ్మవారిని పెట్టుకోవాలి. మామూలుగా అయితే కొంతమంది సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, అప్పుడు ఏడాది పండుగ రోజు పెట్టుకుంటారనమాట. నేనైతే ఆ టైంలో మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి ఈ ఉగాదికి పెట్టుకుంటున్నాను. పసుపుతో అమ్మవారిని చేసుకున్న తర్వాత పూలు నగలు అన్నీ వేసి అలంకరించుకోవాలండి. కొత్తగా తీసుకున్న బంగారం ఏదైనా ఉంటే వేయాలి. అమ్మవారిని అలంకరించిన తర్వాత వెనక ఈ విధంగా అద్దం పెట్టాలండి. సో that అమ్మవారు తనని తాను చూసుకుంటారంట. వెనక గోడకి అమ్మవారి రూపం గీసాం కదండి పసుపు కుంకుమలతో, అక్కడ వేయడం కోసం పత్తి దూది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ విధంగా దండగా తయారు చేసుకుంటున్నానండి. ఆ దండకు కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను. సో మా మమ్మీ వాళ్ళ ఊర్లో ప్రతి సంవత్సరం జాతర జరుగుతుందండి. ఆ టైంలో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంట్లో నుంచి అంబళ్ళు చేసుకొని తల మీద పెట్టుకొని అమ్మవారి గుడికి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అంబళ్ళు పోస్తారు.
సో ఇది వచ్చేసి అంబలండి అమ్మవారిది. మెయిన్ అమ్మవారికి అంబలే కదా నైవేద్యం. సో ఇలాగా వేపాకులు కట్టి ఈ విధంగా బొట్టు పెట్టేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. అలాగే అమ్మవారికి కొత్త చీర ఉంటే కూడా పెట్టచ్చు, లేదు అనుకుంటే ఒక జాకెట్ గ్రీన్ కానీ రెడ్ కానీ వచ్చేలాగా ఒక జాకెట్.
ఇలా అమ్మవారిని అందంగా అలంకరించిన తర్వాత చూసుకోవడానికి ఒక మిర్రర్ అన్నమాట. సో తాంబూలం,
పసుపు నీళ్ళు అనేది కంపల్సరీ ఉండాలండి. సో ఈ పసుపు నీళ్ళతోనే మనం అమ్మవారికి అన్నీ చెల్లిస్తాము. ఆ తర్వాత ఈ పసుపు నీళ్ళనే మనం ఇంట్లో కూడా చల్లుకుంటాము. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనం చేసిన నైవేద్యాలన్నీ తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. మనం కుడుములు తయారు చేసుకునేటప్పుడు అందులోనే చిన్న చిట్లలా తయారు చేసుకున్నాం కదా దీపాలు వెలిగించుకోవడానికి. సో వాటిని అన్నంలో పెట్టుకొని ఒత్తి వేసి నూనె వేసి వెలిగించుకోవాలి. అమ్మవారికి సాంబ్రాణి అంటే చాలా ఇష్టం అండి. కానీ మనకి వేయడానికి అన్నీ అవైలబుల్లో ఉండవు కదా, బొగ్గులు అన్నీ కావాలి. సో ధూప్ స్టిక్కే వెలిగించుకోవచ్చు. ఊర్లో అయితే మా మమ్మీ సాంబ్రాణియే వేస్తుందండి. ఆ స్మెల్ అయితే ఇంట్లోనే కాదు చాలా దూరం వరకు బయట కూడా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యాలన్నింటినీ కూడా ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ముద్దపప్పు, చికెన్, కుడుములు, మసాలా వడలు, పరమాన్నం, అలాగే మునగాకు తాలింపండి. ఇవన్నీ కూడా అమ్మవారికి ఖచ్చితంగా మనం నివేదించాల్సిన నైవేద్యాలు. నెక్స్ట్ మెయిన్ మనం నివేదించాల్సిన నైవేద్యం వచ్చేసి అంబలండి. ఇదైతే ఖచ్చితంగా పెట్టాలి. కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. దీపం కొండెక్కిన తర్వాత మనం అమ్మవారి పీఠాన్ని కదిలించేసి పక్క రోజు మంగళవారం శుక్రవారం కాకపోతే అమ్మవారిని నిమజ్జనం చేసేయచ్చు. పసుపు నీళ్ళు కలుపుకున్నాం కదండి, ఆ నీటిని ఇంట్లో అంతా చల్లుకోవాలి. నాకు తెలిసిన విధంగా పూజ చేసుకున్నానండి. ఇందులో ఏదైనా మిస్టేక్ ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. నెక్స్ట్ టైం అలా జరగకుండా చూసుకుంటాను.
సో ఇంట్లో పూజ అంతా అయిపోయింది. పోలేరమ్మకు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాము. నిన్న క్లాత్ ఇచ్చాం కదా స్వామికి వేయమని చెప్పేసి, అదే వస్త్రాలు. సో ఈరోజు వేసుంటారండి, చూడడానికి వెళ్తున్నాను. మీకు కూడా చూపిస్తానని చెప్పేసాను కదా, చూపిస్తానండి. సో అలాగే ఇంకొకటి కూడా ఈ రోజే ఇచ్చారనమాట స్టిచ్చింగ్ చేసి, అది కూడా చూపిస్తాను. రెండిట్లో ఏది బాగుందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇంకోటి వచ్చేసి ఇది ఆల్రెడీ మిర్రర్ వర్క్ వచ్చిందనమాట క్లాత్ మీద. సో అందుకని చెప్పేసి మిర్రర్ వచ్చిండే లేసే తీసుకున్నానండి. ఇది కొంచెం స్టిచ్ చేయడానికి కష్టం అని చెప్పేసి నిన్న ఇవ్వకుండా ఈరోజు ఇచ్చారనమాట. సో మొత్తం అంతా మిర్రర్స్తో వచ్చి ఉంటుంది. ఇది వచ్చేసి శ్రీరామనవమికి వేస్తానని చెప్పారు. ఆ రోజు ఉరుసు అలా చేస్తారంట చాలా గ్రాండ్గా, అప్పుడు వేస్తానని చెప్పారనమాట. సో నిన్న చూపించిన క్లాత్ ఈరోజు ఉగాదికి వేస్తానన్నారు, ఇది వచ్చేసి శ్రీరామనవమికి వేస్తానన్నారు. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి.
టెంపుల్కి అయితే వచ్చేసాము. మనం తీసుకెళ్ళి ఇచ్చిన వస్త్రాల్ని బాబాకి తాకించి పాదాల దగ్గర అలా పెడతారు. ముందు రోజు బాబాకి మనం ఇచ్చిన వస్త్రాలు అయితే ఇవేనండి. డైరెక్ట్గా చాలా బాగున్నాయి. ఫోన్లో అంత బాగా కనిపించట్లేదు అనుకుంటా. బాబాని దర్శించుకున్న తర్వాత చెంగాలమ్మ టెంపుల్కి వెళ్ళామండి. ఉగాదికి అమ్మవారిని, గుడిని చాలా బాగా అలంకరిస్తారు. మేము అనుకున్నట్లే డెకరేషన్ అయితే సూపర్గా ఉంది. కానీ రష్ కూడా చాలా ఎక్కువగా ఉంది. చాలామంది ముందు రోజే వచ్చి నిద్ర చేసినట్టున్నారు. చూస్తున్నారు కదా క్యూలో ఎంతమంది ఉన్నారో. ఉగాది సండే వచ్చింది కాబట్టి ఇంకా ఫుల్ రష్గా ఉందండి. చెంగాలమ్మ టెంపుల్లో సండే అంటే చాలా స్పెషల్. ముందు రోజే అందరూ వచ్చి ఇక్కడే నిద్ర చేసి పొంగళ్ళు పెట్టుకుంటారు. చూస్తున్నారా ఎంతమంది దీపాలు కూడా పెట్టేస్తున్నారనమాట ఆల్రెడీ. అమ్మవారి గర్భగుడికి ఎదురుగానే ఈ శక్తిశూలం ఉంటుందండి. ఇక్కడే అందరూ దీపాలు అవి పెట్టుకుంటారు. దసరా టైంలో అయితే ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది. చూస్తున్నారా ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారో. మొత్తం ఫ్లవర్స్తోనే ఉగాది శుభాకాంక్షలు కూడా రాశారు. ఫుల్ రష్గా ఉంది. క్యూలోకి వెళ్ళినా నిల్చుకోవాలి, వెయిట్ చేయాలని చెప్పేసి కాసేపు వెయిట్ చేద్దాంలే అని కూర్చున్నాము. ఇంతలోనే కొంతమంది పిల్లలు వచ్చి కోలాటం వేశారండి టెంపుల్లో. అసలు ఎంత చక్కగా వేశారో, నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది. మీలో ఎవరికైనా కోలాటం వచ్చా? వచ్చిన వాళ్ళందరూ ఈ కోలాటం చూస్తూ ఆగిపోయారనమాట. సో దానివల్ల కొంచెం రష్ తగ్గింది. గబగబా దర్శనానికి అయితే వెళ్ళాము. లోపల డెకరేషన్ చూసారా ఎంత బాగా చేశారో, మొత్తం అంతా ఫ్లవర్స్తోనే చేశారండి. సూపర్గా ఉన్నింది డెకరేషను. వీడియోస్ తీయడానికి లేదు, బట్ కాకపోతే లేట్ అయిపోయింది కాబట్టి ఎవరు పట్టించుకోలేదండి. అలాగే వెజిటబుల్స్తో కూడా అమ్మవారిని డెకరేషన్ చేస్తున్నారు, చూపిస్తాను చూడండి. మొత్తం అన్నీ కూడా వెజిటబుల్సేనండి. అక్కడ వైట్గా కనిపిస్తుంది కదా, అది కూడా క్యాబేజేనండి. ఎంత బాగుందో కదా చూడడానికి. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ఎంచక్కా ప్రసాదం పెడతా ఉన్నారు. సో ప్రసాదం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఆల్రెడీ 2 దబర్లు ఖాళీ అయిపోయి ఉన్నాయి. మేము కూడా ప్రసాదం తీసుకొని తినేసి ఇంకా బయలుదేరేసాము. మేము బయలుదేరేటప్పుడు కూడా జనాలు వస్తూనే ఉన్నారు. రష్ చూస్తున్నారు కదా, జనాలు అయితే ఫుల్గా వస్తూనే ఉన్నారండి దర్శనం చేసుకోవడానికి.
సో టెంపుల్కి వెళ్ళి వచ్చేసాము. టైం వచ్చేసి 10:30 అవుతుంది. అందరూ అంటారు కదా ఉగాది రోజు ఎలా గడిస్తే ఇయర్ అంతా కూడా అలాగే గడుస్తుంది అని చెప్పేసి. ఈ రోజు ఎవరు గొడవ పడద్దు, హ్యాపీగా ఉండండి, ఏడవద్దు, అది ఇది అని చెప్తూ ఉంటారు కదా. బట్ ఈ రోజు అయితే నాకు ఫుల్ బిజీగా గడిచిపోయిందండి. కనీసం తినడానికి కూడా తీరికలేదనమాట. సో ఈ ఇయర్ అంతా కూడా ఇదే విధంగా కంటిన్యూ అయిందంటే నా పని అయితే అయిపోతుంది. సో ఈ ఉగాది మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. వన్స్ అగైన్ అందరికీ కూడా happy Ugadi. Thank you so much for watching this video. Bye.